మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
guruvaram రోజు బెల్లం మిరియాలతో ఈ చిన్న పని చేస్తే చాలు, మీకు ఉన్న సమస్యలన్నీ మటుమాయమవుతాయి. మీరు ధనవంతులుగా మారుతారు. మీకు ఉన్న కష్టాలన్నీ పోతాయి. బెల్లం మిరియాలతో ఈ పరిహారం చేయటం వలన మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అంటే ధన సమస్యలు కావచ్చు, శత్రుబాధలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఏ సమస్యలు ఉన్నా తొలగిపోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. బెల్లం మిరియాలతో చేసే పరిహారాల వలన దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యల నుండి బయటపడవచ్చు. ఎందుకంటే మన సమస్యలను తొలగించే శక్తి బెల్లం మరియు మిరియాలకు ఉంది. మిరియాలు చాలా శక్తివంతమైనవి. అందుకే వీటిని అనేక తాంత్రిక పరిహారాలలో వాడుతూ ఉంటారు. మిరియాలు నల్లగా ఉంటాయి కనుక వీటితో ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే బెల్లం కూడా చాలా శుద్ధి అయిన పదార్థము, చాలా పవిత్రమైన పదార్థం. సాధారణంగా ప్రతి ఇంట్లో బెల్లం ఉపయోగిస్తూ ఉంటారు. ఈ బెల్లంతో ఎన్నో రకాల స్వీట్లు తయారు చేస్తూ ఉంటారు. ప్రస్తుత కాలంలో డయాబెటిక్ పేషెంట్లు చక్కెరకు బదులు బెల్లం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఎందుకంటే బెల్లంలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే కారకాలు ఉంటాయి. బెల్లాన్ని ఆయుర్వేదంలో కూడా ఉపయోగించేవారు. చెరకు రసాన్ని ఉడకబెట్టి బెల్లం తయారు చేస్తారు. శ్రీరామనవమి రోజు బెల్లం పాకానికి ఎంతో ప్రాశస్త్యం ఉంటుంది. పురాతన కాలంలో బెల్లానికి చాలా ప్రాముఖ్యత ఉండేది. బెల్లం కేవలం తినుబండారమే కాకుండా మంచి ఔషధం కూడా. యువతులు బెల్లం తింటే రక్తహీనత నుంచి బయటపడవచ్చు. అయితే బెల్లం మరియు మిరియాలతో guruvaram రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న సమస్యలన్నీ పూర్తిగా పోతాయి. మీరు ధనవంతులుగా మారిపోతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు పిచ్చుక చెప్పిన నీతి సూక్తుల కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, అనగనగా ఒక వేటగాడు ఉన్నాడు. ఒకరోజు అతను వేటకు బయలుదేరాడు. ఎట్టకేలకు అతని అన్వేషణ ఫలించి ఒక చిన్న పిచ్చుక అతని వేటకు దొరికింది. అతను దానిని పట్టి చంపబోతూ ఉంటే ఆ పిచ్చుక అతనితో ఇలా అంది: అయ్యా, నీవు ఎన్నో పెద్ద పెద్ద మృగాలను, జంతువులను, నాకంటే పెద్ద పక్షులను వేటాడి ఉంటావు. అటువంటి నువ్వు నాలాంటి అల్పప్రాణిని చంపటం వల్ల ఏమిటి ఉపయోగం? సరిగ్గా నీ పిడికిలికి కూడా పట్టే అంత లేని నన్ను చంపి తింటే నీ ఆకలి తీరుతుందా? కాబట్టి నన్ను చంపటం అవసరమా? ఆలోచించు, దయచేసి నాకు ప్రాణభిక్ష పెట్టు, నన్ను వదిలేయి అంది. అంతటితో ఆగక ఆ వేటగాడికి ఇంకా ఇలా చెప్పింది: నువ్వు నన్ను వదిలిపెడితే అందుకు ప్రతిఫలంగా నేను నీకు అమూల్యమైన 3 నీతి సూక్తులు చెప్తాను. అవి నీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి, నువ్వు సంతోషంగా జీవించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి అంది.
పిచ్చుక మాటలు విన్న వేటగాడు ఒక్క క్షణం ఆలోచించాడు. నిజమే కదా, ఈ చిన్ని పిచ్చుకను చంపటం వల్ల ఏం ఉపయోగం అనుకుని ఆ పక్షితో ఇలా అన్నాడు. సరే, నిన్ను వదిలేస్తాను, ఆ నీతి సూక్తులు ఏమిటో చెప్పు అన్నాడు. అప్పుడు ఆ పిచ్చుక, అయ్యా, కానీ నాది ఒక షరతు. నేను మొదటి సూక్తి నీ చేతిలో చెప్తాను, రెండవది నీ ఇంటి పైకప్పుపై కూర్చొని చెప్తాను, ఇక మూడవది చెట్టు కొమ్మ మీద కూర్చుని చెప్తాను అంది. వేటగాడు అందుకు అంగీకరించాడు. పిచ్చుక వేటగాడి చేతిలో కూర్చుని మొదటి నీతి సూక్తి ఇలా చెప్పింది. ఎవరైనా సరే ఎంత గొప్ప మాటలు చెప్పినా సరే నీ అనుభవానికి అనగా తార్కాణానికి రానంత వరకు ఆ వ్యక్తిని ఆ మాటలను నమ్మకూడదు అని చెప్పింది. పిచ్చుక ఇలా చెప్పి వేటగాడి చేతిలో నుంచి ఎగిరి వెళ్ళి అతని ఇంటి పైకప్పుపై కూర్చుంటుంది. అక్కడి నుంచి ఫక్కున నవ్వి ఇలా అంటుంది. ఓరి మూర్ఖుడా, నువ్వు నన్ను ఎవరనుకుంటున్నావు? నా కడుపులో అత్యంత విలువైన మరియు బరువైన వజ్రం ఉంది. అది తెలుసుకోకుండా నువ్వు నన్ను వదిలేశావు అంది. విన్న వేటగాడు హతాశుడై తన దురదృష్టం తలుచుకుని ఏడవటం మొదలుపెట్టాడు. అయ్యో, అంత విలువైన బరువైన వజ్రాన్ని కోల్పోయానే, ఎంతటి మూర్ఖుడను నేను అని బిగ్గరగా రోదించాడు. అప్పుడు పిచ్చుక నవ్వుతూ వేటగాడిని చూసి, ఓరి మూర్ఖుడా, నువ్వు నిజంగానే మూర్ఖుడివి. నేను నీకు ఇంతకు ముందే చెప్పాను, ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే ఎంత గొప్ప మాటలు చెప్పినా సరే నీ అనుభవానికి రానంత వరకు ఆ వ్యక్తిని ఆ మాటలను నమ్మకూడదు అని మొదటి సూక్తిని మళ్ళీ గుర్తు చేసింది. ఆపై ఇలా అంది. నీ పిడికిలి అంత కూడా లేని నేను నా కడుపులో బరువైన వజ్రం ఉందని చెప్తే ఎలా నమ్మేశావు? మూర్ఖుడా, విను. రెండవ సూక్తి ఏమిటంటే, ఎప్పుడు ఎన్నడూ వెనక్కి తిరిగి చూసుకుని గతంలో జరిగిపోయిన వాటి గురించి ఆలోచించి చింతించి బాధపడకూడదు అని చెప్తూ ఆ పిచ్చుక ఇంటిపై కప్పు నుంచి ఎగిరి చెట్టు కొమ్మపై వాలింది. వేటగాడు ఏడుస్తూ అరవటం మొదలుపెట్టాడు. లేదు, నిన్ను వదిలేసి వజ్రాన్ని పోగొట్టుకున్నాను, నువ్వు నన్ను మోసం చేశావు అన్నాడు. పిచ్చుక వేటగాడిని చూస్తూ అలాగే కూర్చుని ఉంది. సేపటికి వేటగాడు తేరుకుని గతంలో ఎప్పుడో ఎన్నడో జరిగిపోయిన వాటి గురించి తలుచుకుని బాధపడకూడదు అని పిచ్చుక చెప్పిన రెండో సూక్తిని గుర్తు చేసుకుని స్థిమితపడ్డాడు. అప్పుడు వేటగాడు, సరే, మూడవ సూక్తి ఏమిటో చెప్పు అని పిచ్చుకను అడిగాడు. అందుకు బదులుగా పిచ్చుక, ఎలాగూ నేను చెప్పిన మొదటి రెండు సూక్తులు నీ బుర్రకెక్కలేదు, మూడవది చెప్పటం వల్ల ప్రయోజనం లేదు అంది. ఇలా అంటూనే మూడవ సూక్తిని కూడా ఇలా చెప్పింది. నీ మాటలు వినినా అర్థం చేసుకొని వారిపై ఎన్నడూ నీ శక్తిని, విజ్ఞానాన్ని, సమయాన్ని వృధా చేసుకోవద్దు అని చెప్తూ ఆ చెట్టు కొమ్మపై నుంచి తుర్రుమంటూ ఎగిరిపోయింది.
వీడియోలోకి వస్తే గురువారం రోజు సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో ఒక చిన్న బెల్లం ముక్కను 7 మిరియాలను తీసుకోండి. వీటిని తీసుకెళ్ళి మీకు దగ్గరలో ఉండే రావి చెట్టు మొదట్లో చిన్న గొయ్యి తీసి ఆ గొయ్యిలో బెల్లం మిరియాలను పాతిపెట్టండి. పాతిపెట్టే ముందు ఒక్కసారి మీ కోరికను మనస్ఫూర్తిగా రావి చెట్టుకు చెప్పుకోండి. అంటే రావి చెట్టును ముట్టుకోకుండా బెల్లం మిరియాలను మీ రెండు చేతులతో పట్టుకుని నాకు శత్రు సమస్యలు ఉన్నాయి, లేదా ధన సమస్యలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు తొలగటం కోసం ఈ పరిహారం చేసుకుంటూ ఉన్నాను అని మనసులో చెప్పుకొని ఆ తర్వాత బెల్లం మిరియాలను రావి చెట్టు మొదట్లో చిన్న గొయ్యి తీసి పాతివేయండి. తర్వాత రావి చెట్టు మొదట్లో ప్రమ్మిదను ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఇక అక్కడి నుండి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే ఇక అక్కడితో ఆ రోజుతో మీకు ఉన్న సమస్యలు పోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ చిన్న పరిహారం వలన మీకు ఉండే అన్ని రకాల సమస్యలు పోతాయి, మీరు ధనవంతులుగా మారిపోతారు. కనుక మీరు కూడా రేపు గురువారం సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో బెల్లం మిరియాలతో ఈ చిన్న పరిహారం చేసి మీకు ఉన్న అన్ని రకాల సమస్యలను తొలగించుకుని ఆనందంగా జీవించండి. గడపలేని ఇల్లు పొట్టలేని శరీరం లాంటిది. హిందూ ధర్మం ప్రకారం గడపలేని ఇల్లు ఉండదు. అయితే ఆ గడప దగ్గర గురువారం సాయంత్రం ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పని చేసినట్లయితే అంతులేని ఐశ్వర్యం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి గురువారం రోజు గుమ్మం దగ్గర ఏం చెయ్యాలి, ఏం చేస్తే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఆచరించే ఏ ఆచారం కూడా మూఢనమ్మకం కాదు. మన ఆచార సాంప్రదాయాలన్నీ అనేక అనేక అర్థాలను పరమార్థాలను కలిగి ఉన్నాయి. గురువారాన్ని లక్ష్మీవారం అంటారు. అంటే ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజని భావించి పెద్దలు గురువారాన్ని లక్ష్మీవారం అని పిలిచేవారు. ఈ సాంప్రదాయం ఇంకా కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ కూడా చాలామంది గురువారాన్ని లక్ష్మీవారం అని పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఇంటి ఇల్లాలు గురువారం రోజు తప్పకుండా కొన్ని పనులు చేయాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గురువారం రోజు స్త్రీలు ఉదయమే నిద్రలేచి శుచిగా గడపకు పసుపు కుంకుమలు రాయాలి. గడపకు చక్కగా రెండు వైపులా కూడా పసుపు లేదా ఎరుపు లేదా తెల్లటి రంగులో ఉండే పుష్పాలు పెట్టాలి. ఇంటి ముందు ఖచ్చితంగా బియ్యపిండితో ముగ్గు వేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే గురువారం ఇంటి వద్ద ఉండే మహిళలు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. అమ్మవారిని చక్కగా అలంకరించుకొని మంచి సువాసన కలిగిన పుష్పాలతో అర్చన చేయాలి. కనకధార స్తోత్రం, పారాయణ చేసుకోవాలి. ఇలా చేశారంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంటి వద్ద పూజలు చేసే అంత సమయం లేనివారు కనీసం ఉదయమే లక్ష్మీదేవి ముందు దీపారాధన చేయాలి. గురువారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు అమ్మవారిని పూజిస్తే ఆ ఇంట్లో ఉన్న మహిళలకు సుమంగళి యోగం, ధనప్రాప్తి కలుగుతుంది. ప్రతి గురువారం మహాలక్ష్మి అష్టకం చదువుకోవాలి. చదవటం రానివారు, చదివేంత సమయం లేనివారు కనీసం వినాలి. గురువారం కుంకుమతో అమ్మవారికి అర్చన చేసి ఆ కుంకుమను ప్రతిరోజు బొట్టుగా ధరిస్తే ఇంట్లో ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. లక్ష్మీమాత కరుణించి మీ ఇంట సిరుల వర్షం కురిపిస్తుంది. అలాగే ప్రతి గురువారం రోజు సాయంత్రం అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత 7 గంటలకు గుప్పెడు ఉప్పును తీసుకొని ఆ ఉప్పును ప్రధాన ద్వారం గడపకు రెండు వైపులా నేల మీద పోసి ఉంచితే ఎలాంటి చెడు శక్తులు మీ ఇంట్లోకి రానివ్వకుండా ఆ ఉప్పు రక్షణగా ఉపయోగపడుతుంది. నెగటివ్ ఎనర్జీని మీ ఇంట్లోకి రాకుండా ఆ ఉప్పు అడ్డుకుని నెగటివ్ ఎనర్జీని లాక్కుని ఆ ఎనర్జీని ఎర్త్ చేసేస్తుంది. అంటే ఆ నెగటివ్ ఎనర్జీని భూమిలోనికి పంపిస్తుంది. ప్రతి గురువారం రోజు సాయంత్రం 7 గంటలకు లేదా 7 గంటల తర్వాత గడప పక్కన ఉప్పు పోసి వదిలేస్తే చాలా చక్కగా కలిసి వస్తుంది. ఇది అనుభవంతో చెప్తున్న ఉపాయం. గురువారమే కాదు, ప్రతిరోజు కూడా సూర్యాస్తమయం తర్వాత ప్రధాన ద్వారం పక్కన ఉప్పు పోసి వదిలేస్తే మీ ఇంట్లోని సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురువారం రోజు ఈ పరిహారాలు పాటించండి, సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.